Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియాలో తన క్యూట్ వీడియోని పోస్ట్ చేసుకోవడం జరిగింది. తనకి సంబంధించిన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో మాత్రం చాలా కొత్త కొత్త అప్డేట్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తున్నారు రక్ష మేడం. అయితే సోషల్ మీడియా వాడని వాళ్ళకి మాత్రం రక్ష మేడం అసలు కనిపించలేదు, ఆవిడ ఏ అప్డేటు పెట్టడం లేదని మాత్రం అనుకుంటూ ఉన్నారు. అయితే టీవీలోను షోస్లోను ఎక్కడా కూడా మేడం కనిపించకపోయేసరికి ఈ మధ్యన అసలు వసుధార కనిపించడం లేదు, త్వరగా ఏదో ఒక షోలో అయినా కనిపిస్తే బాగుండంటూ అనేక సార్లు ఫ్యాన్స్ మెసేజెస్ పెట్టడం అయితే జరుగుతుంది. ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన వీడియో చాలా చాలా క్యూట్గా ఉంది. అదే వీడియోని రిషిస్ అని పక్కన పెట్టేసి ఆల్రెడీ వీడియో ఎడిటింగ్ కూడా చేసి ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా పెట్టేసుకున్నారు. ఇద్దరిని కూడా ఎప్పటికప్పుడు ఎడిట్ చేసి వాళ్ళిద్దరిని ఒకే చోట అందంగా అలా చూసుకోవడం వాళ్ళకి ఎంతో ఇష్టం, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు మేడం పెట్టిన వీడియోకి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.